బ్రెయిన్ ట్యూమర్లు, బ్రెయిన్ క్యాన్సర్లు బాగా పెరుగుతున్నాయండి. అలాగని ప్రతిదీ కూడా బ్రెయిన్ క్యాన్సర్ అని భయపడాల్సిన అవసరం లేదు. తేలిగ్గానే నయం చేయొచ్చు. కానీ ముదిరిపోతే మాత్రం నయం చేయలేము. ముందే కనిపెట్టేయాలి, ముందే పసికెట్టేయాలి. ఇప్పుడు వచ్చిన అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ అంటే ఇప్పుడు సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐలు కానీ కనిపెట్టేస్తున్నాయి. అప్పటికి ఇంకా అవసరమైతే బయాప్సీ చేస్తున్నారు. మంచి మెడిసిన్సే ఉన్నాయి. అసలు ఈ గోలంతా ఏంటి ఇప్పుడు అంటే, ఈరోజు World BrainTumor Day. ప్రతి రోగానికి ఒక రోజు ఉన్నట్టే ఈ రోజుని బ్రెయిన్ ట్యూమర్ డేగా జరుపుకుంటున్నాం. మరి ఇక్కడ కొన్ని వాస్తవాలు ఉంటాయి కదండి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉంటాయి, లక్షణాలు ఉంటాయి. ఇవి తెలిసేసుకుంటే అయిపోతుంది, జాగ్రత్త పడిపోవచ్చు. చుట్టూ ఎవరికో ఏదో వచ్చింది కదా అని చెప్పి మనకు కూడా అదే అని మాత్రం ముందైతే భయపడొద్దు. కానీ ఇక్కడ లక్షణాలు ఏముంటాయో చూద్దాం. తలనొప్పి అండి, విపరీతమైన తలనొప్పి వస్తూ ఉంటుంది. బ్రెయిన్ సీజర్స్ అంటాం చూడండి, మూర్ఛలాగా అలాంటివి వచ్చినా కానీ ఆలోచించాల్సిందే. అంటే మాటి మాటికి అదే వస్తుంటాయి. ఇక వాంతులు అది ఎక్కువ అవుతున్నాయి అన్నా కూడా ఆలోచించాలి. కంటి చూపు, కంటి చూపు కూడా ఎఫెక్ట్ అవుతుందా, తగ్గుతుందా, అది కూడా ఆలోచించాలి. ఇక కోఆర్డినేషన్ అండి, అంటే ఏదైనా పనులు చేస్తున్నప్పుడు కోఆర్డినేషన్ ఉండకపోవడం, రోజువారీ విషయాలు చిన్న చిన్న విషయాలు కూడా ఒకసారి మర్చిపోతూ ఉంటామండి. అంటే మర్చిపోతున్నారా తరచూ అనుకుంటే మాత్రం అప్పుడు టెస్ట్కి వెళ్ళండి. డైరెక్ట్గా బయాప్సీలకు వెళ్ళొద్దు అంటున్నారు. ఎంఆర్ఐలు, సిటీ స్కాన్ ముందు చేయించుకొని అప్పటికీ డౌట్ ఉంటే వెళ్ళండి. రెండోది, ఈ ట్యూమర్స్ అనేవి మెల్లగా పెరుగుతాయండి. అంటే ఒకేసారి పెరగవు, అందుకే గుర్తుపట్టడం చాలా కష్టమైపోతుంది. దురదృష్టం ఏంటంటే చాలా టైం అయిపోయాక, అంటే బాగా ముదిరిపోయాక, పెద్దవైపోయాక కష్టమైపోతుంది. అప్పుడు కనిపెడుతున్నాము, పాపం డాక్టర్స్ కూడా ఏం చేయలేని పరిస్థితి. ఇక బ్రెయిన్ క్యాన్సర్ రూపంలో ట్యూమర్లు కూడా ఉంటాయి. ఇక ప్రత్యేకమైన రేడియేషను, ప్రత్యేకమైన ఫోకస్డ్ థెరపీ వాటికి ఇస్తున్నారు. కానీ మంచి వైద్యం అయితే వచ్చింది కాబట్టి చాలా వరకు కంట్రోల్ చేయగలుగుతున్నారు. కానీ మనం చేయాల్సిందేంటి, ఇలాంటి రోజుల్లోనైనా ఇలాంటి లక్షణాలు ఖచ్చితంగా ఎక్కడైనా కానీ ఎవరికైనా కానీ ఉంటే దయచేసి ఇవి జాగ్రత్త పడండి అని చెప్పడం నా ఉద్దేశం తప్పించి భయపెట్టడం కాదండి. అలాగే మనకు లేకపోయినా ఈ లక్షణాలు ఎవరెవరికి ఉన్నాయి అనేది ఒకసారి చెక్ చేసుకొని ఆ లక్షణాలు ఉన్నవాళ్ళు మన సర్కిల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షేర్ చేయడం ద్వారా ఈ బ్రెయిన్ ట్యూమర్ల నుంచి ముందే పడిపో బయట పడిపోవచ్చు. ముందే చెప్పాను కదండి, చాలా టైం పడుతోంది కని అంటే పెరగడానికి, గడ్డ పెరగడానికి టైం తీసుకుంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పిన లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఈ లక్షణాలు మీలో ఏ ఒక్కరిలో కనిపిస్తున్నా కానీ ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా సొంత వైద్యాలు వగేరా ఏమీ చేయొద్దు. మంచి డాక్టర్ని కన్సల్ట్ చేయండి. అప్పటికీ ఇంకా ఏమైనా డౌట్ ఉంటే సెకండ్ ఒపీనియన్ తీసుకోవటంలో ఇబ్బంది ఏమీ లేదు. సో మరి ఇలాంటి రోజుల్ని అన్నీ చెప్పుకుందామండి. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, ఫాలో అవుతూ ఉండండి. Thank you.